హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. మీరు చూస్తున్నది Prasad travel vlogs YouTube channel. నేను Motovlogging స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది రెండో వీడియో. ఈరోజు నేను మన తిరుపతికి 35 కిలోమీటర్ల దూరంలో ఉండే భాకరాపేటని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. భాకరాపేటలో మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ చేసినా కామెంట్ చేసినా వీడియో అనేది యూట్యూబ్ ఇంకొంతమందికి సజెస్ట్ చేస్తుంది. నేను మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు ఒక బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. సరే, ఇంకా మనం వెళ్తూ వీడియోలో మాట్లాడుకుందాం.
ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం 3 అవుతుంది. తిరుపతిలో మన ఏరియా వచ్చి జీవకోన. ఇది సత్యనాపురం సర్కిల్. నాకు బాగా ఇష్టమైన సర్కిల్ కపిలతీర్థం సర్కిల్. కొంచెం అడవి ప్రాంతం కలిసి ఉంటుంది కాబట్టి గాలి అనేది బాగా చల్లగా వీస్తూ ఉంటుంది ఇటువైపు. మనసుకి ఏదన్నా కాస్త బాధగా అనిపించినా ఒంటరిగా అనిపించినా నేను ఇటువైపు వచ్చేస్తాను. అలిపిరికి వచ్చేసాం మనం. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటే మనం మళ్ళీ టౌన్ క్లబ్ అలా వెళ్తాము, బాలాజీ కాలనీ. ఇక్కడ రైట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోతే జూ పార్క్ రోడ్లోకి వెళ్తాం. ఈ జూ పార్క్ రోడ్లోనే ఈ కొద్దిగా ముందరికి వెళ్తే ఇక్కడ ఉంది చూడండి అరవింద్ కంటి ఆసుపత్రి. ఇక్కడ ఎవరికైనా సరే ట్రీట్మెంట్ అనేది ఫ్రీగా ఉంటుంది హాస్పిటల్లో. ఇంకొంచెం ముందరికి వెళ్తే కన్నా అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ వస్తుంది, స్విక్కర్ క్యాన్సర్ హాస్పిటల్. అక్కడ కూడా ట్రీట్మెంట్ అనేది ఫ్రీ ఉంటుంది. ఇదే క్యాన్సర్ హాస్పిటల్, ఇది ఎంట్రన్స్ గేట్. క్యాన్సర్తో ఇబ్బంది పడే వాళ్ళు ఎవరు ఉంటే కన్నా వాళ్ళకి రికమెండ్ చేయండి ఈ హాస్పిటల్ని. తిరుపతిలో అలిపిరికి జూ పార్క్కి మిడిల్లో వస్తుంది. అరవింద్ ఐ హాస్పిటల్లో కానీ అలాగే స్విక్కర్ క్యాన్సర్ హాస్పిటల్లో కానీ ట్రీట్మెంట్ అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యశ్రీ ఉంటే చాలు. మన తిరుపతిలో ఎక్కడెక్కడైతే ఫ్రీ ట్రీట్మెంట్స్ ఇచ్చే హాస్పిటల్స్ ఉంటాయో ఆ వీడియోస్ కూడా నేను తప్పకుండా చేస్తాను. Tirupati Talakona bus, Narsingapuram railway gate ఇది. నేను చదివిన కేఎంఎం కాలేజ్, అంటే ఎంబీఏ ఇక్కడే జాయిన్ అయ్యాను, తర్వాత డిస్కంటిన్యూ చేసేసాను. ఓన్ ఆటో ఉన్నింది నాకు, అంటే ఆటో తోలుకుంటూ చదువుకుందామని అనుకున్నా, కానీ అది అటర్ ఫ్లాప్ అయిపోయింది. మళ్ళీ ఎంబీఏ డిస్కంటిన్యూ చేసేసాను. శ్రీ విద్యానికేతన్ మోహన్ బాబు కాలేజ్ ఇదే. రంగంపేటకు వచ్చినాం ఇప్పుడు మనం. ఈ సర్కిల్లో స్ట్రైట్గా వెళ్తే కనుక నారావారిపల్లి, మన సీఎం చంద్రబాబు గారు ఊరికి వెళ్ళొచ్చు, సొంత ఊరికి. ఇక్కడ రైట్ తీసుకుంటే ఇది madanapalle రోడ్డు, bhakarapeta, pileru, కలికిరి, వాయల్పాడు, అనంతపురం, హిందూపురం పోవాలన్నా ఈ రోడ్డే ఈజీగా ఉంటుంది. కళ్యాణి డ్యామ్ దగ్గరకు వచ్చేసాం మనము. ఇదే ఎంట్రన్స్, కళ్యాణి డ్యామ్ ఎంట్రన్స్.
ఈ bhakarapeta ఘాట్ రోడ్ అనేది చాలా ప్రమాదకరమైంది. డౌన్ ఎక్కువ ఉంటుంది, అప్ ఎక్కువ ఉంటుంది. చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ bhakarapeta అడవిలో కోతులు ఎక్కువ ఉంటాయండి. ఈ లోయలోనే 2 years back ఒక పెళ్లి బస్సు ఒకటి పడిపోయింది అర్ధరాత్రిలో. చాలామంది చనిపోయారు అప్పుడు. ఇక్కడ చూడండి, లారీ అలాగే ఉంది ఇంకా. ఇది చాలా ఇయర్స్ అయిపోతుంది పడిపోయి ఈ లారీ. చాలా ప్రమాదకరమైన రోడ్డు ఇది. మీరు కనుక ఇటువైపు వస్తా అంటే కనుక 2 వీలర్లో కావచ్చు, 4 వీలర్ అయినా ఏదైనా సరే కానీ నెమ్మదిగా రండి. కారుకు సంబంధించిన పార్ట్ ఇది. ఫ్రంట్ సైడ్ హెడ్ లైట్స్ ఉంటాయి కదా, ఆ పార్టే ఒకటి ఉన్నది చూడండి. ఆ లోపల ఇంకా పార్ట్స్ అన్నీ అలాగే ఉన్నాయి. రాయచోటి నుంచి వెళ్ళేటప్పుడు కడప రోడ్డు వైపు ఒక ప్లేస్ ఉంది, కానీ అది ఇంకా ప్రమాదకరంగా ఉంటుంది. చిత్తూరు నుంచి పలమనేరు వెళ్ళేటప్పుడు అక్కడ మొగిలి ఘాట్ ఉంది, అక్కడ ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. చుట్టూరు ఫారెస్ట్. ఏదైనా ప్రమాదం జరిగినా సరే అంబులెన్స్ రావాలన్నా ఎవరైనా హెల్ప్ చేయాలన్నా సరే సమయం పడుతుంది. bhakarapeta ఫారెస్ట్ దాటుతూనే bhakarapeta కంటే ఇంకా ముందే ఇక్కడ ఒక బండి మీద కాయలు పెట్టుకున్నాడు తాత. తాత ఏం కాయలు ఇవే? కళ్ళింకాయలా? జాంకాయలు, ఎలక్కాయలు. ఎలక్కాయలు మాగినట్టువేనా? పచ్చివేనా? ఇవంతా
6 కేజీ 50.
కాలు కిలో 50. పచ్చి తినొచ్చునా?
కారం వేసుకుని
పుల్లగా ఉంది తాత.
పుల్లగానే ఉంటాయి చెప్తాను. నువ్వు ఉప్పు వేసుకొని కారం వేసుకొని తిను, బాగుంటుంది.
ఎట్లా చేయాలి ఇది?
ఉప్పు కారం వేసి దంచేసి తినేస్తే చాలు.
దొగ్గడ దొగ్గడగా దంచుకుంటే చాలంతేనా?
ఒక నూనె కూడా నూరుకో, నువ్వు ఎట్టనట్టైనా నూరుకో. మన తిరగబాత కూడా పెట్టుకొని తిను అన్నంలో కూడా.
దెబ్బలు దెబ్బలుగా కోయిల్లా?
నువ్వు మన రోలు ఉంటే రోళ్ళు కూడా దంచుకో.
ఉప్పు కారం అంతే.
ఉప్పు కారం మీద దంచుకో. లేదు ఊరికి వేయాలంటే రెండు ఉప్పులు చేసి ఊరేయాలి అట్లా కదా.
అన్నం లేక బాగుంటుంది.
అన్నంలో.
bhakarapeta 1 కిలోమీటర్, తలకోన 26. స్ట్రైట్కి వెళ్తే pileru వెళ్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ జంక్షన్లో రైట్ తీసుకుంటాం. ఇంతకుముందు పాత రోడ్డు ఇదే. రైట్ తీసుకొని bhakarapeta లోపల నుంచి వెళ్ళాల్సి వచ్చేది, madanapalle కి వెళ్ళాలన్నా pileru వెళ్ళాలన్నా. ఇప్పుడు నేషనల్ హైవే పడిపోయింది కాబట్టి ఇట్లా హైవేలోనే అవుట్ సైడ్ ఊరికి బయటే హైవేలోనే రావచ్చు, వెళ్ళొచ్చు. వినాయకుని విగ్రహం తీసుకెళ్తున్నారు. మనం ఊర్లోకి వెళ్తూనే బస్ స్టాండ్ కానీ అలాగే స్కూల్స్ ఏమన్నా ఉంటే కనుక అవన్నీ చూపించేస్తాను. మళ్ళీ ఫైనల్గా డ్రోన్ ఫ్లై చేద్దాం. మన దగ్గర డ్రోన్ వచ్చి DJI Mini 4 Pro ఉంది. bhakarapeta ప్రాథమిక పాఠశాల.
ఇది బస్ స్టాండ్. ఇక్కడ గాంధీ తాత విగ్రహం ఉంది చూడండి. ఇక్కడ రైట్ తీసుకుంటే తలకోనకి వెళ్తుంది. తలకోన 23 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. ఇక్కడ ఆర్చ్ ఉంది కదా, ఆర్చ్ లోపల నుంచి వెళ్ళాలి. ఇది పోలీస్ స్టేషన్. ఇది school, Bhakarapeta ZP high school. ఇక్కడికి ఎండ్ అయిపోయింది. ఇది తలకోనకి వెళ్ళే రోడ్డు. ఇది ఇక్కడ నుంచి యూటర్న్ తీసేసుకుందాం. ఇంకా మళ్ళీ ఇక్కడ మనం రైట్ తీసుకుందాం. రావరపాలెం 7 కిలోమీటర్లు, నెరబైలు 14.5 కిలోమీటర్లు, తలకోన 24, ఎలమంద 25. ఇక్కడ గుడి ఉంది. bhakarapeta సరౌండింగ్లో 2 పెట్రోల్ బంకులు ఉన్నాయి. ఫస్ట్ అడవి దాటుతానే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది. ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంది. ఇక్కడ రైట్ సైడ్ ఒక చర్చ్ ఉంది, క్రీస్తు ఆరాధన మందిరం అని. స్ట్రైట్గా వెళ్తే ఇంక నేషనల్ హైవేలో కనెక్షన్. ఇది రోడ్డు చాలా బాగుపడింది.
భాకరాపేటలోని స్ట్రీట్స్ అన్ని మనం యాక్షన్ కెమెరాతో చూసేసాము. ఇంకా డ్రోన్ వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం. ఇది ఇవాల్టి bhakarapeta వీడియో. మళ్ళీ అడుగుతున్నాను, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ ప్రాంతం నుంచి ఈ వీడియో చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.